బాబీ అయితే స్కూల్ నుండి ఇంటికి రాగానే కన్నతల్లితో ఇలా అంటూ ఉంటాడు. కన్నతల్లి, ఈరోజు నేను మా అమ్మని చూశాను తెలుసా అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కన్నతల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక బాబీ ఇలా అంటూ ఉంటాడు, అవును కన్నతల్లి, ఈరోజు మా అమ్మ మా స్కూల్కి వచ్చి వెళ్ళింది కదా, నేను చూశాను అని చెప్పి అంటాడు. ఆ మాటకి కన్నతల్లి అయితే అవునా, మీ స్కూల్కి వచ్చిందా, అయితే నీతో మాట్లాడిందా అంటే లేదు కన్నతల్లి, నేను మాట్లాడదామని వెళ్ళేలోపే అక్కడి నుండి మా అమ్మ వెళ్ళిపోయింది. కానీ PO sir దగ్గర మా అమ్మ ఇంటి అడ్రస్ తెలుసుకున్నాను, నేను మా అమ్మ దగ్గరకు వెళ్తాను, వెళ్ళి మాట్లాడతాను కన్న తల్లి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర అలా ఆలోచిస్తూ ఉంటుంది. అవును కన్న తల్లి, నేను మా అమ్మ దగ్గరకు వెళ్ళాలనుకుంటున్నాను, నాకు తోడుగా నువ్వు వస్తావా, నువ్వు నేను ఇద్దరం కలిసి మా అమ్మ ఇంటి అడ్రస్ తెలుసుకున్నాం కదా, అక్కడికి వెళ్దాం, నాతో పాటు రా కన్న తల్లి అంటే ఎందుకు రాను, నీతో పాటు నేను వస్తాను కదేటి అని చెప్పి కన్నతల్లి అంటుంది. అలా కారులో బాబీ అలాగే కన్నతల్లి వాళ్ళిద్దరూ కూడా ఆ అమ్మాయి కోసం ఆ అమ్మాయితో మాట్లాడడం కోసం అని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇక బాబీ అయితే వాళ్ళ అమ్మను కలుస్తున్నానన్న ఆనందంలో ఉంటాడు. ఇక స్వర ఆందోళనలో ఉంటుంది. Please subscribe our channel.